అయిపోయింది లే పిచాయనా ఇంకో ఛాన్స్ ఇవ్వండి చేసేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి ఇంకా ఎక్కువ చేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి బెంజికారు ఇస్తా ఆర్థికంగా ఆర్థికంగా వైరు పచ్చలతో పేదవాడి ఆర్తిని పేదవాడి ఆర్తిని సామాజిక సామాజిక అప్రేనా డబ్బా కొట్టుకుంటాడు డబ్బా స్క్రిప్ట్ కూడా చదువలే డబ్బా రాజధానే నీ పాలన పాటుగానున్నదమ్మినరదర దొంగలంతోచు పదిన్నారుగా వరదాలు కట్టడమే నీ ఎజెండా నీ పాలన పొందెట్టడమే మా ఎజెండా బలి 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 నిన్ను నమ్మిన ఆంధ్ర ప్రజలు బలి ప్రజలు ఓటు అనే దాంతో ఆయన ఇంటికి సాగు నమ్ముతారు కంగారు పడబాకండి చంద్రబాబు నాయుడు భార్య తిడతావు లోకేష్ భార్య తిడతావు ఇదే పని నీక వాడిగా అడుక్కున్నాడు కూడా హైదరాబాద్ పాదం అన్నకాన్ని పెట్టినప్పుడు అన్నం తినేవాడు జగన్ వచ్చాడు అది తీసాడు మగోడి అయితే ఓ కరెక్ట్ గా రాజశేఖర రెడ్డి కుమారుడు అయితే కరెక్ట్ పరిపాలన చేసి ఈసారి గెలిపిస్తా ఉన్నావు ఈ సార్ రాడు

ఎవరికైనా పరిపాలన తెలిసండి ఈ సైకో జగన్ పీకింది పొడిచింది ఏమీ లేదు అందుకే చంద్రబాబు నాయుడు గారు బయట అడుగు పెడితే ఈ జగన్ కి భయం వస్తుంది చెప్పులేసిందరాయరాడోరా ఒక కంపిరా కూతురు తిట్టించడమేమి ఎజెండా వాళ్ళ భరతం పట్టడమే ఇగ మా ఎజెండా బలిరా బలి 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 ఇంకా మద్యాన్ని నిషేధిస్తాం సిపిఎస్ ను రద్దు చేస్తాం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను ఇచ్చిన ప్రతి మాటను తొందరలో తొక్కి ప్రజల్ని మోసం చేసిన మోసగాడు జగన్మోహన్ రెడ్డి గారు మోసగాడు కావాలా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వచ్చింది త్వరలో అని మనం చేస్తాం అగో పిచ్చి మందు అమ్ముతున్నాడు జగను నేను నా నేనన్నడు విరిచి నవ్వుతున్నాడు సలహాదారులు అంతా సన్నాసుడే మీ మంత్రులలో నోటి వెంట పచ్చి పూతుడే నవ్వులన్నీ కోతి చేస్తలే తప్పించుకునుడే జెండా ధర్మాన్ని రక్షించడమే మా ¡Sí!